డిచ్పల్లిలోని తెలంగాణ విశ్వవిద్యాలయంలో న్యాయ కళాశాల సెమినార్ హాల్లో భూమి సంబంధిత చట్టాలు, పన్నుల సూత్రాలపై అవగాహన సదస్సు నిర్వహించారు. రిటైర్డ్ జిల్లా జడ్జి కె నరసింహాచార్యులు, జీవి సుబ్రహ్మణ్యం రిసోర్స్ పర్సన్లుగా హాజరై విద్యార్థులకు స్పష్టమైన అవగాహన కల్పించారు. భూ సంబంధిత చట్టాల ప్రాముఖ్యత, అమలులో ఎదురయ్యే సమస్యలపై వివరంగా చర్చించారు. ఈ కార్యక్రమాన్ని న్యాయ కళాశాల ప్రిన్సిపల్ డాక్టర్ ప్రసన్నరాణి ఆధ్వర్యంలో నిర్వహించారు. డాక్టర్ బి స్రవంతి, డాక్టర్ ఎల్లోసా, డాక్టర్ నాగజ్యోతి, ఇతర అధ్యాపకులు, విద్యార్థులు తదితరులు పాల్గొన్నారు.
Son of Krishnamachari. Perhaps that also may match. Just like fingertip precision must be there. So for that purpose, the government invented to avoid the duplicity. Please keep it in mind. One more thing, capital gains, one thing I have forgotten to tell you. Capital gains, transfer of capital asset. So that transfer does not include three types of transactions. One is getting property in partition. That is not the transition, that is not transfer, and it will not give rise to capital gains. Partition లో ప్రాపర్టీ వచ్చిన, ఇన్హెరిటెన్స్లో వచ్చిన, గిఫ్ట్ వచ్చిన, గిఫ్ట్ త్రీ లిమిటేషన్స్ ఉన్నాయి. Gift from strangers, it is taxable. Only four types of gifts are not taxable. Gifts from at the time of marriage, any local body కనుక గిఫ్ట్ ఇచ్చిన, gift from the close relations, these are exempt. అదొకటి దాన్ని గుర్తుపెట్టుకోండి. నా సార్ ఒక 5 నిమిషం.
Please carry, please carry.
I told you the PAN is the fingerprint of the taxpayer. As the fingerprints do not agree from man to man, the PAN will also, the PAN
బట్టి, వాటి ఉపయోగాన్ని బట్టి, వాటి ఓనర్షిప్ని బట్టి, సూటబిలిటీ, ఆ ఏ ఏ పర్పజెస్కి ఆ ల్యాండ్ యూజ్ అవుతుందో ఆ సూటబిలిటీని బట్టి క్లాసిఫికేషన్ చేస్తారు. అర్థమైందా? For example, characteristic of land. వెట్లో కూడా రెండు క్రాప్స్ వచ్చే వెట్ డబుల్ క్రాప్ ల్యాండ్ కదా, బాగాత్ ల్యాండ్,
ఇరిగేటెడ్ డ్రై.
అయితే వీటిని ఇక్కడ లాంగ్వేజ్లో ఖుష్కి, ఖుష్కెల్తరి ఇట్లా కూడా పిలుస్తారు లోకల్ లాంగ్వేజ్. ఖుష్కి అంటే డ్రై ల్యాండ్, ఖుష్కెల్తరి అంటే there is some irrigation facility. This facility to irrigate the land, normally it is being named as wet land, wet double crop land. The title itself speaks that in that particular land you can raise two crops.
రబీ, ఖరీఫ్ రెండు పంటలు తీయగలిగిన భూమి నేచర్ ఏదైతే ఉంటుందో దాన్ని వెట్ డబుల్ క్రాప్ ల్యాండ్ అన్నారు. పర్టికులర్లీ మన తెలంగాణలో ఇంకొక టైప్ ఆఫ్ ల్యాండ్ ఉంది, బాగాత్. ఈ బాగాత్ ల్యాండ్ని అక్కడేమో నల్లరేగడి ఒండ్రుమట్టి ల్యాండ్స్ అని ఏపీలో అలా పిలుస్తున్నారు. ఇక్కడ బాగాత్ ల్యాండ్స్ ఇది ఏమిటంటే